అందరికీ నమస్కారం. నరదిష్టి తగిలిన వారి ప్రవర్తన ఎలా ఉంటుందో మీకు తెలుసా? అయితే వెంటనే వీడియో పూర్తిగా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. సాధారణంగా మన ఇంట్లో చిన్నపిల్లలు లేదా పెద్దవారు ఉన్నట్టుండి డీలా పై పడిపోయినట్టు మన పెద్దవారు దిష్టి తగిలి ఉంటుంది, దిష్టి తీసేయండి అని మనకు చెబుతూ ఉంటారు. అసలు నిజంగానే దిష్టి అనేది ఉంటుందా? దిష్టి తగిలినప్పుడు పిల్లలు పెద్దలలో ఎలాంటి లక్షణాలు కనబడతాయి? వాటిని ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. సాధారణంగా బారసాల, నామకరణం, పెళ్ళి, శ్రీమంతం వంటి కార్యాలు జరిగినప్పుడు ఆ శుభకార్యానికి వచ్చిన అందరి చూపు కార్యం ఎవరికైతే జరుగుతుందో వారిపై కేంద్రీకృతమై ఉంటుంది. అలాగే మనం ఉన్నతంగా ఎదుగుతున్నప్పుడు ఇతరులు ఓర్వలేక వారి చెడు మనసుతో చెడును కోరుకోవడం ద్వారా నరదృష్టి మన కుటుంబం మీద పడుతుంది. అంటే ధనార్థం వారి యొక్క చెడు దృష్టి మన మీద పడుతుంది. మన చుట్టూ చెడు దృష్టి ఉన్నప్పుడు అది రకరకాల సంకేతాల రూపంలో మనకు తెలియజేస్తూ ఉంటుంది. నరఘోష, నరదృష్టి నిజంగా ఉందా అంటే అవుననే అనాలి. వక్రదృష్టి, ఈర్ష్య, సూయలతో కూడిన తీక్ష్ణ దృష్టి సోకినప్పుడు ఈ నరదృష్టి తగులుతుంది. నరదృష్టి తగిలితే వారిలో కనిపించే లక్షణాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు మన వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా ఈ వీడియోని షేర్ చేయండి. తలనొప్పి విపరీతంగా రావడం, కడుపు నొప్పి ఎక్కువగా లేవడం, కడుపులో వికారంగా అనిపించడం, తిన్నది జీర్ణం కాకపోవడం, తల తిప్పినట్టు తిరగడం, కడుపులో తెమలడం, ఉన్నట్టుండి నీరసించిపోవడం, ఎక్కువగా వాంతులు అవ్వడం. ఇక పిల్లల్లో కనిపించే లక్షణాలు ఏంటో చూద్దాం. పిల్లలు నిద్రలో ఉలిక్కిపడడం, ఎన్ని మందులు వేసినా పిల్లలు నీరసంగా ఉండడం, ప్రతి చిన్నదానికి ఏడవడం, పిల్లలు అనారోగ్యానికి ఊరికే గురవ్వడం. దిష్టిని దాదాపు చాలా రకాలుగా తీస్తారు. కొబ్బరికాయతో తిప్పడం, ఉప్పుతో దిష్టి తీయడం, అలాగే కర్పూర బిళ్ళలతో, పిడకలతో, పేడ ముద్దతో, బొగ్గుతో, కోడిగుడ్లతో, ఎండుమిర్చితో, వెంట్రుకలు, ఆవాలు, చీపురుతో లేదా చెప్పుతో, ఇంకా రకరకాలుగా దిష్టి అనేది తీస్తూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అలాగే నిమ్మకాయలతో వ్యాపార సంస్థకి, ఇంటికి కానీ మూడుసార్లు అలా కుడి నుండి ఎడమ, అంటే కుడి నుండి కుడి నుండి ఎడమకి తిప్పి ఎడమ కాలితో గనక ఆ నిమ్మకాయను తొక్కినా లేదా రోడ్డు మీద పడవేసిన దృష్టి అనేది పోతుంది. ఎంత దిష్టి తీసినా సరే ఆరోగ్యం బాగాలేనప్పుడు మీ విషయమైనా మీ పిల్లల విషయమైనా సరే నిర్లక్ష్యం చేయకుండా వైద్యుని దగ్గరికి వెళ్ళి మందులు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన పురాణాల్లో దాగి ఉన్న విషయాలు ఇంకా అందరికీ చేరువయ్యేలా చేయడానికి ఒక్క లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు.